మనం ఇప్పుడు 7th lesson బావిలో సింహం అనే నాటిక చెప్పుకుందాము. అనగనగా ఒక దట్టమైన అడవి. అందులో చాలా జంతువులు పక్షులు నివసిస్తున్నాయి. ఆ అడవిలో ఒక సింహం ఒక రాజుగా చలామణి అవుతుంది. ఇష్టం వచ్చినట్లుగా మిగతా జంతువులను వేటాడి చంపుతూ మిగతా జంతువులన్నీ కలిసి ఒకసారి సింహం గృహ వద్దకు వచ్చాయి. అడవి అంటే ఇక్కడ పెద్ద పెద్ద చెట్లతో నిండిపోయిన చాలా పెద్ద అడవి అని అర్థం. ఆ అడవి మొత్తానికి సింహమే రాజు. రాజు అంటే ఇక్కడ మృగరాజు, తనే పెద్ద కింగ్ అనమాట. ఈ జంతువులన్నీ ఎప్పుడు పడితే అప్పుడు వేటాడి చంపుతున్నాయని దాని దగ్గరికి వచ్చి సింహంతో మాట్లాడదామని సింహం వద్దకి జంతువులన్నీ కలిసి ఒక టీం లాగా సింహం దగ్గరికి వచ్చాయి. అన్నీ మృగరాజు అంటే కింగ్ దగ్గరికి వచ్చి తమ యొక్క ఇబ్బందులన్నీ చెప్పుకోవడానికి వచ్చాయి. మీతో కొంచెం మాట్లాడాలి, కోపం చేయకుండా మా మొరని వినండి అండ్ బయటికి రండి అని అడుగుతున్నాయి. ఇక్కడ మొర అంటే వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క విన్నపం, రిక్వెస్ట్ అనమాట. బయటికి రండి అని సింహాన్ని జంతువులన్నీ అడిగినాయి. అప్పుడు సింహం గుహ బయటకు వచ్చి, ఎంత ధైర్యం, తెలిసి తెలిసి యముని దగ్గరకు వచ్చారే, సరే సరే కట్ట కట్టుకొని అందరూ వచ్చారంటే ఏదో సంగతి ఉంది, చెప్పండి అంది సింహం. ఇక్కడ యముని దగ్గరికి అంటే మృత్యుదేవుడు లేదా ప్రమాదము అని చాలా డేంజర్గా ఓడిగా యముని దగ్గరకు అన్న దానికి అర్థం అనమాట. ఇప్పుడు ఏనుగు మాట్లాడుతుంది. ముందుకు వచ్చింది ఏనుగు. మీరు అడవికి రాజు, ఒప్పుకుంటాం, కానీ ఆకలి వేసినా వేయకున్నా మీరు అడవిలో జంతువులన్నీ వేటాడి చంపేయడంలో న్యాయం లేదు అని అడిగింది ఏనుగు. దానికి ఎప్పుడు చంపాలంటే అప్పుడు సరదాగా అన్ని జంతువులను చంపేస్తుంది అనమాట. అందుకే ఏనుగు అలా మాట్లాడింది. ఇప్పుడు సింహం వంతు. సింహం మాట్లాడుతుంది కోపంగా, అయితే ఏంటి, నిన్ను కూడా చంపాలా, విషయం ఏంటో చెప్పు అంది చాలా కోపంగా సింహం. ఇప్పుడు జింక మాట్లాడుతూ కళ్ళు తిప్పుతూ, ఇలా అందరినీ చంపుతూ పోతే మిగిలేది ఎవరు, అందుకే మనం ఒక ఒప్పందం చేసుకుందామని అడిగింది. ఇక్కడ ఒప్పందం అంటే ఇద్దరి మధ్య ఒక అంగీకారం. సింహం మాట్లాడుతుంది నవ్వుతూ, హహహ, ఒప్పందమా, వినాలని కుతూహలంగా ఉంది, విషయం ఏమిటో చెప్పండి అంది సింహం. ఏనుగు మాట్లాడుతుంది, మీరు వేటాడే శ్రమ లేకుండా వారానికి ఒక జంతువును మేమే ఆహారంగా పంపుతాం, దానిని తిని మీరు గృహలోనే హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు, ఏమంటారు అని అడిగింది ఏనుగు. చాలా భయం భయంగా జాగ్రత్తగా అడిగింది అనమాట. మాట్లాడుతుంది ఇప్పుడు, ఆలోచిస్తే బాగానే ఉంది, నాకు కూడా శ్రమ తగ్గుతుంది, కానీ సరే సమయానికి ఆహారం పంపలేదో జాగ్రత్త, ఒక్కరు కూడా మిగలరు, వెళ్ళండి కానీ గర్జిస్తూ అంది.
జంతువులన్నీ ఎంత మాట ఎంత మాట, ఆడిన మాటను తప్పం, మా నిజాయితీని మీరే చూస్తారుగా, వెళ్ళొస్తాం, సెలవు అన్నాయి జంతువులన్నీ. అప్పుడు జంతువులు వంతుల వారీగా సింహం గుహకు వారానికి ఒక జంతువును పంపించసాగాయి. ఒకసారి ఒక తెలివైన కుందేలు తన యొక్క వంతు వచ్చిందనమాట. ఏనుగు మాట్లాడుతూ, కుందేలు మిత్రమా, ఈరోజు నీ వంతు, వెళ్ళు తప్పదు కదా అంది ఏనుగు. అప్పుడు కుందేలు భయపడుతూ, ఆ సింహం గొంతు వింటేనే మూర్ఛ వస్తుంది, ఇక ఎదురుగా వెళ్ళడమా, కానీ వెళ్ళాలి మరి, సెలవు మిత్రులారా, సుఖంగా ఉండండి అని చెప్పి వెళ్తుంది కుందేలు. కుందేలు అడవిలో మెల్లగా వెళుతూ ఉండగా ఒక పాడుబడిన బావిని చూసింది. అందులో అడుగున నీరున్నాయి, పుష్కలంగా ఉన్నాయి. తన ప్రతిబింబం చూసుకుంది. దానికి మెరుపులా ఒక ఉపాయం తోచింది. మెరుపుల ఉపాయం అంటే ఒక ఐడియా వచ్చిందనమాట. బావిలో పుష్కలంగా నీరు ఉన్నాయి అంటే అర్థం బావిలో ఎక్కువ నీళ్ళున్నాయి అని అర్థం. ఇప్పుడు సింహం మాట్లాడుతుంది. గుహ బయట పచారీలు చేస్తూ, ఏమిటి నా ఆకలి తీర్చేందుకు ఏ జంతువు రాలేదు, నాతో ఆటలా, దూరంగా ఏదో జంతువు వస్తుంది రాని కసుక్కున మెడకొరికి చంపుతా అని సింహం అనుకుంటుంది. ఇక్కడ గుహ బయట పచారీలు అంటే ఒకసారి ముందుకి ఒకసారి వెనక్కి, అలా ముందుకి వెనక్కి రావడాన్ని పచారీలు అంటారు. కుందేలు వచ్చింది. కుందేలు చెప్తుంది, మహారాజా, ఈరోజు నేను మీ ఆహారంగా స్వీకరించండి. సింహం కోపంగా, వేలెడంత లేవు, నువ్వు నాకేం సరిపోతావు, మీ నాయకుడు ఏనుక్కి మతిపోయిందా అని గర్జించింది కుందేలు. నాతో పాటు మరో నలుగురు కుందేలు కూడా పంపించింది. కానీ దారిలో మరొక మృగరాజు వాటిని చంపి తినేసింది. నేనే ఎలాగోలాగా తప్పించుకొని వచ్చాను అంది కుందేలు. కోపంతో ఊగిపోతూ, ఏమిటి మరో సింహమా, ఎక్కడా, పద చూపించు, దాన్ని ఒక్క దెబ్బతో చంపుతాను అంది సింహం. కుందేలు పదండి మహారాజా అని దారి చూపిస్తుంది. సింహం కుందేలు అడవిలో పాడుపడ్డ బావి దగ్గరకు వచ్చాయి. అప్పుడు కుందేలు మాట్లాడుతూ, సింహరాజా, ఈ బావిలో చూడండి, ఆ దుష్ట సింహం ఇందులోనే వెళ్ళింది, నీటిని చూపించింది కుందేలు. సింహం మాట్లాడుతుంది ఇప్పుడు. లోనికి చూసి తన రూపం కనబడింది. పిరికి పంద, ఇక్కడ దాక్కున్నావా, చూడు నిన్నేం చేస్తానో. ఓయ్ కుందేలు, నువ్విక్కడే ఉండు, తమాషా చూడు, ఆ సింహాన్ని మట్టి కరిపిస్తాను. అన్నట్లు నాకు ఆకలి ఎక్కువ కావచ్చు, వాడిని చంపి వచ్చాక నిన్ను కూడా చంపి తింటాను. అలాగే అంటూ బావిలోకి దూకేసింది సింహం. కుందేలు పగలబడి నవ్వింది. తెలివిలేని సింహం, ఇక నువ్వు తిరిగి వచ్చేదెప్పుడు, చచ్చిపో, పీడ విరగడయింది అంది కుందేలు.
మిగతా జంతువులు జరిగిన సంగతంతా చెప్పింది. అన్ని జంతువులు కుందేలును మెచ్చుకొని నాట్యం చేశాయి. అంటే అప్పుడే కుందేలు ఒక పెద్ద మీటింగ్ పెట్టేసుకొని అడవిలో జంతువులన్నీ ఈ జరిగిన దానికి మాట్లాడేసుకున్నాయి అన్నమాట. అప్పుడు దుష్టులకు ఆవేశమే కానీ ఆలోచన ఉండదు. ఇక్కడ నీతి కూడా అదే. దుష్టులకు కోపం ఎక్కువ, ఆవేశమే కానీ ఆలోచనలు ఉండదు కదా. ఆవేశంలో బావిలో దూకిన సింహం తన ప్రాణమే పోగొట్టుకుంది. ఇది దీని యొక్క నీతి ఇదే. దుష్టులకు ఆవేశమే కానీ ఆలోచన ఉండదు.